ఉండి నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు వేటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివ గారు ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ఆయన రెండుసార్లు శాసనసభ్యుడిగా అవడానికి కానీ, ఒకసారి ఎంపీ అభ్యర్థిగా అవడానికి కానీ ఎన్నో విధాల జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా ఒక ఉన్నతమైన స్థాయి రాష్ట్ర వ్యాప్తంగా రావడానికి అవకాశాలు కల్పించడం జరిగింది. ఏదైతే ఈ ఎలక్షన్ 2024 మే 13 జరిగినటువంటి ఎలక్షన్కి సంబంధించి ఆయన ఏదో కొన్ని సాకులు చెబుతూ పార్టీని మీద అబండాలు వేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న శాసనసభ్యుడి మీద కొన్ని అబండాలు వేస్తూ కొన్ని విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పి సీటు అనౌన్స్ చేయలేదు అని కార్యకర్తలందరినీ కూడా కన్ఫ్యూజ్ చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా, ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాల క్రితమే చెప్పారు, సిట్టింగ్ స్థానాలందరికీ కూడా కేటాయిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు కూడా అనౌన్స్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఫస్ట్ లిస్ట్లో కూడా అనౌన్స్ చేశారు. ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసిన దానికి సిట్టింగ్లకి చేస్తున్నప్పటికీ 2 సంవత్సరాల కాల వ్యవధి 5 కోట్ల మంది ఆంధ్రులకు తెలిసే విధంగా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలిసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా నాకు ఏ విధమైన సమాచారం లేదు, నాకు ఏ విధంగా నేను చెప్పలేదని చెప్పి పార్టీని బదనాం చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయనపై నిన్న ఏదైతే ఎత్తుడాలు ఉన్నాయి నిన్నటి వరకు కూడా, మేము నిన్నటి వరకు కోరాం ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి కొనసాగాలి, కొనసాగి తెలుగుదేశం బలోపేతానికి కష్టపడి పనిచేయాలా. మొన్నదాకా స్థానికంగా ఉన్న శాసనసభ నాకు గౌరవం ఇవ్వలేదని అంటున్నారు. ఆ గౌరవం ఇవ్వలేనటువంటి వ్యక్తి మీరు చెప్తా ఉన్నారు. ఆయన ఈరోజు స్థానికంగా ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేయట్లా. ఆ స్థానంలో ప్రత్యేకమైన పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారికి స్థానాన్ని కేటాయించడం కూడా జరిగింది. మీరు వస్తే మేము స్వాగతిస్తున్నామని చెప్పి పత్రికాముఖంగా కూడా తెలియజేశాం. అయినప్పటికీ నిన్న విత్డ్రాల సమయంలో కూడా ఆయన విత్డ్రా చేసుకోకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏదో ఒక పార్టీను చూపిస్తా, ఓ పక్కేమో కొంతమందికి ఇండిపెండెంట్ అభ్యర్థిని, కొంతమందికి ఏమో ఒక పార్టీ అని సింహం గుర్తు మీద వస్తూ ఉంటాం మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన మీద పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన కూడా ఎవరైనా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు సభ్యత్వం ఉన్నవారు కానీ, కొంతమంది ముసుగులో కానీ, కొంతమంది ఓపెన్గా కానీ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళందరిపైన కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే పార్టీ అనేది ఒక ప్రొసీజర్ ఉంది.
ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తదైనా నాయకుడిదైనా ఎవరికైనా అది వర్తిస్తుంది. కాబట్టి ముందరగా అందరికీ చెబుతున్నాం, ఇంకా ఎవరైనా మీకు మనసులో ఉంటే అక్కడికి ఆగండి. అదేవిధంగా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే కూడా ఆగి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి మీ యొక్క గౌరవాన్ని, మీ యొక్క ఔన్నత్యాన్ని పెంచుకునే విధంగా పనిచేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబం తెలియజేస్తున్నా. అట్లా కాకుండా ఏదో ఈ మన పార్టీలో ఉండి కొంతమంది చేయాలని అనుకున్న వ్యక్తులు కానీ, ఎవరైనా పార్టీలో కొంతమంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేసినా కూడా వారిపైన క్రమశిక్షణ చర్యలు జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. నిన్న రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మనకి ఎవరైతే అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా ఎక్కడైతే రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తులందరి మీద కూడా వారిపై క్రమశిక్షణ చర్యలు చేసుకుంటూ సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అందరూ ఆలోచించాలా, ఓటు తెలుగుదేశం పార్టీ సైకిల్కి వేయాలా. సైకిల్కి వేయలేని పరిస్థితిలో కొంతమంది అనుకుంటా ఉన్నారు, చెప్తా ఉన్నారు, అందరూ కూడా చూస్తూ ఉన్నాం మనం. ఏదో ఒక పార్టీకి పనిచేయడం కోవట్టుగా పనిచేయడం కాదు. 100కి 100% నిజంగా నీకు సమస్య ఉంటే ఏదైనా ఉంటే అధ్యక్షులు వారు చాలాసార్లు అపాయింట్మెంట్ ఇచ్చారు, మీరు వెళ్ళి కలవాలా, పాలకొల్లు వచ్చినప్పుడు పిలిచారు, కలవాలా, కలవటం మానేశారు. దాన్ని అబండాలుగా చెప్పొద్దు దయచేసి. ప్రత్యేకంగా మేము చెబుతున్నాం, పూర్తి స్థాయిలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ పైన క్రమశిక్షణ చర్యలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి పవన్ కళ్యాణ్ గారు కానీ పక్కన ఎన్డీఏలో కూటమిలో భాగంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తుంటే, ఈరోజు నేను సీటు నాకు కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో రఘురామకృష్ణ గారికి ఇచ్చినా కూడా పార్టీ కమిట్మెంట్గా పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా అట్లా పనిచేయాలని చెప్పి సమన్వయంగా కోరుకుంటాను అందరినీ కూడా.